శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి ఆషాఢ శుక్ల ఏకాదశి సుదినము. ఈరోజునే విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళ్ళి నాలుగు నెలలు యోగనిద్రలో ఉంటాడని ప్రతీతి. మరలా కార్తీక మాసంలో ఏకాదశి నాడు శివుడు నిద్ర నుంచి లేస్తాడు. దానిని ఉత్థాన ఏకాదశి అని, ఈనాడు ఈనాడు శయన ఏకాదశి అని పరమ పవిత్రమైన సుదినమని సుదినమని చెప్పబడింది. ఓం శ్రీమన్నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకున్నట్లయితే పురాతనమైనటువంటి ప్రాకృతమైన పాపాలన్నీ పటాపంచలైపోతాయని శాస్త్రాలు నొక్కి వక్కాణించాయి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున మనము విష్ణులోక సాయుధ్యాన్ని పొందినటువంటి శివశర్మ కథను కూడా చెప్పుకుంటాం. క్షేత్రాలన్నింటినీ దర్శించుకుంటూ అగస్త్యుడు ఆంధ్రదేశంలో ఉన్నటువంటి ముక్తి ప్రదేశాలన్నింటినీ చక్కగా దర్శనం చేస్తూ వెళ్ళి కాశీక్షేత్రం యొక్క మహత్తుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ద్వారా స్వామి ద్వారా వినడానికి బయలుదేరి వెళ్తాడు. ఏ విధంగా అయితే బాహిరమైనటువంటి క్షేత్రాలు ఉన్నాయో అదే విధంగా మ మన మనస్సులో కూడా మానసికమైనటువంటి తీర్థాలు అనేకం ఉన్నాయి. వాటిలో కొన్ని సత్యము, ఇంద్రియ నిగ్రహము, అసూయ లేకుండా ఉండడము, ఇతరులకు దానం చేయడము, నిరంతరం సంతోషంగా ఉండడము, భూతదయ, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించడం, ధృతి, యమము, సమత, విజ్ఞానము, పుణ్యము, వీటన్నిటినీ మానసిక తీర్థాలుగా చెప్పారు. దారిలో శ్రీశైలాన్ని అగస్త్యుడు చూశాడు. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అని కూడా అనుకున్నాడు. కాశ్యాన్ మరణాన్ ముక్తి అన్నారు. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని. కానీ జీవన్ముక్తి లభించేటటువంటి క్షేత్రము శ్రీశైల క్షేత్రం. మరి కాశీ యొక్క గొప్పతనం ఏమిటి అంటే శ్రీశైలము శ్రీశైల శిఖరము కన్నా గొప్పది కేదారము, దానికన్నా గొప్పది గొప్పది ప్రయాగ క్షేత్రము. ఈ క్షేత్రాలన్నిటికన్నా గొప్పది కాశీ క్షేత్రము.
అందుకే శ్రీనాథుడు అంటాడు, కాశికా తీర్థమాడక కదియరాదు లక్ష తీర్థంబులాడిన మోక్షలక్ష్మి. కాశీలో తీర్థరాజాలలో మునకలు వేసిన తరువాతనే మనకి ముక్తి లభిస్తుంది. ఇతరమైనటువంటి క్షేత్రాలు వేయి క్షేత్రాల్లో లభించినటి పుణ్యము కాశీ క్షేత్రం లభిస్తుందని వర్ణించి చెప్పాడు. అందుకే చరమదశ కాశీలో అని చెప్తారు. దీనికి ఉదాహరణగా సూతుడు చెప్పినటువంటి శివశర్మోపాఖ్యానాన్ని చక్కగా వర్ణించి చెప్పాడు శ్రీనాథుడు. జీవితంలో చరమదశలో శివుని యొక్క గారాపు రాణి అయినటువంటి కాశీనగరాన్ని ఆశ్రయిస్తాడు శివశర్మ. అక్కడ ఉండి ప్రయాగ తీర్థంలో స్నానం చేస్తాడు. మరల వచ్చి గంగానదిలో మణికర్ణికాలో స్నానం చేస్తాడు. మనకి మోక్షాన్ని మోక్షప్రాప్తికి నాలుగు విధాలైనటువంటి ముక్తి మార్గాలను చెప్పారు. సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్యములు. దీనిలో కాశీలో మొట్టమొదటిది సాలోక్య ముక్తి మనకి తప్పక లభిస్తుంది. అదేవిధంగా శివశర్మ ఉజ్జయిని ఉజ్జయినిని, కంచిని, ద్వారకా నగరాన్ని, హరిద్వారాన్ని హరిద్వార్ని వీటన్నిటినీ దర్శనం చేస్తాడు. చివరి దశలో శివశర్మ శ్రీ కాశికా వల్లభుని యొక్క గారాబు పట్టి అనబడేటువంటి కాశీనగరంలో మరణిస్తాడు. అంతకుముందు ద్వారకావల్లభుడైనటువంటి శ్రీహరిని నిరంతరం ధ్యానిస్తాడు, స్తుతిస్తాడు. యథాప్రకారం శివశర్మ మరణించిన తరువాత విష్ణుకింకర్లు వస్తారు. వారు అతన్ని తమ లోకానికి కొనిపోయేటువంటి మార్గంలో అతడు పిశాచలోకాన్ని, గుహ్యలోకాన్ని, గంధర్వలోకాన్ని, విద్యాధరలోకాన్ని, తర్వాత యమలోకాన్ని వీటన్నిటినీ చూస్తాడు. యమలోకం ద్వారా పోయేటప్పుడు శివశర్మను యముడు చాలా చక్కగా పలకరించి మాట్లాడతాడు. ఇది ఆశ్చర్యం వేసినటువంటి శివశర్మ విష్ణు భట్లను అడిగితే వారు చెప్తారు, యముడు విష్ణువు యొక్క శివుని యొక్క పూజలు చేసే వాళ్ళకి సుగమంగా ఉంటాడు అని చెప్తాడు. తర్వాత శివ సంకీర్తన, శివధ్యానం చేసే సదా చేసే వాళ్ళకి నరకయాతన ఉండదు అని వారు చెప్తారు. ఇక్కడ విష్ణు స్థుతిని, శివస్థుతిని భక్తితో శ్రీనాథుడు యథాప్రకారం శీసపద్యాల్లో వర్ణించి చెప్పాడు. నూట ఎనిమిది శివకేశవ దివ్య నామాలను పరికీర్తించాడు శ్రీనాథుడు. ఇంకా తర్వాతి కథలో ముందుకు సాగుదాం తరువాత.